ఎవరెవరికి వస్తుందో తెలియదు, చూసుకోండి. దాని ప్రకారంగా మీరు శాంపిల్స్ తీయడానికి మీరు ప్లాన్ చేసుకోండి. ఇంతకుముందు మరి డిఎంఓ చెప్పినట్టు, సార్ చెప్పినట్టుగా మరి బ్లడ్ శాంపిల్స్ కన్నా బిఎస్ అన్నవి కలెక్షను పిహెచ్సిలో కూడా కంప్లీట్గా మీకు 15% అవ్వట్లేదు. అవుతుందా? అవ్వట్లేదు. ఓపీలో మీకు 100 ఓపీ ఉంటే కనుక అందులో 15 కేసులకి బ్లడ్ స్మియర్ తీయాలి, అది జరగట్లేదు అంటున్నారు. అట్లాగే సబ్ సెంటర్లలో కూడా చేస్తే కనుక మీకు ఇది మీరు రీచ్ అవుతారు. సబ్ సెంటర్లో ఒక శాంపుల్ కలెక్షన్ తీసే అదే తర్వాత స్మియర్స్ అన్నీ కూడా మీరు దాని ప్రకారంగా చేసుకోండి. ఓపీలో మినిమం 11 స్లైడ్స్, ఒక 4 ఏమో ఆర్డిటీ అన్నారు. ఇంకా యాక్టివ్లో వచ్చేసి మీరు ఎంత అన్నారు? 1000కి 10, 5000కి 50, 50లో ఎన్ని తీయాలి ఆర్డిటీ? 30 ఆర్డిటీయా? 35 స్మియర్స్ వేయాలి. ఆర్డిటీ వచ్చేసి 15. అందరికి తెలిసింది కదా, అర్థమైంది కదా. సో మీరు ఏఎన్ఎంలకి ప్రైవేట్కి వెళ్ళినా కూడా కొంచెం నార్మల్ అయ్యే విధంగా చూడండి, ఓకేనా? నార్మల్ డెలివరీలు ఎక్కడ అవుతున్నాయో వాళ్ళకి అట్లా మీరు నార్మల్ కావడానికి వాళ్ళకు ఎక్సర్సైజ్లు అయితేనేమి ఇవన్నీ కూడా వాళ్ళని కౌన్సిలింగ్ ఇప్పియండి ప్రెగ్నెంట్ వాళ్ళకి. ఎందుకంటే ప్రైవేట్ వాళ్ళని అడిగితే ఏమంటున్నారు అంటే పేషెంటే వచ్చి మమ్మల్ని అడుగుతున్నారు సిజేరియన్ చేయమని అంటున్నారు, అవునా? మరి మీ ట్రైనింగ్ ఏమైంది? మీ అవేర్నెస్ పేషెంట్కి తెలియదు, డెలివరీ అంటే ఏంటో తెలియదు, ఫీడింగ్ తెలియదు, ఏం తెలియదు. మీరేం చేస్తున్నారు ఆశా ఏఎన్ఎం చెప్పండి. సో అందుకే అవేర్నెస్ క్రియేట్ చేయాలి, వాళ్ళకి మంచి కౌన్సిలింగ్ ఇప్పించాలి, ఓకేనా? స్టార్టింగ్ రిజిస్ట్రేషన్ నుంచి డెలివరీ వరకు మనము డెలివరీస్ సిజేరియన్లు దాంట్లో ఎక్కువ ఉన్నది కాబట్టి మనం దాన్ని తగ్గించలేకపోయినా అట్లీస్ట్ అది కొంచెం మెయింటైన్ అవుతున్నా కూడా రిజిస్ట్రేషన్స్ మాత్రం తక్కువ కాకుండా చూసుకోండి. రిజిస్ట్రేషన్ 100 కంటే ఎక్కువ తక్కువ ఎవరికి ఉంటే వాళ్ళ మీద ఇంకా మళ్ళీ మెమోలు స్టార్ట్ అవుతాయి.
నమస్కారం, నేను డాక్టర్ రాజశ్రీ, DMHO Nizamabad. ఈరోజు ఆర్మూర్లో ఆర్మూర్ డివిజన్ స్థాయి మెడికల్ ఆఫీసర్స్కి అండ్ సూపర్వైజర్స్ అందరికి కూడా మీటింగ్ జరిగింది. ఇందులో లింఫాటిక్ సర్వే గురించి కూడా మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. అలాగే ఇప్పుడు ఆర్మూర్ హాస్పిటల్లో, ఆర్మూర్ ఏరియా హాస్పిటల్లో మనకు డెలివరీ సంఖ్య అనేది చాలా తగ్గిపోతుంది. సో దానికి కావాల్సిన ప్లానింగ్, యాక్షన్ ప్లాన్ ఏదైతే ఉందో ప్రతి ఏఎన్సీ చెకప్ కూడా సరిగ్గా జరగాలి. Gynaecology third and fourth checkups అనేవి గైనకాలజిస్ట్తో జరగాలని చెప్పేసి అని వాళ్ళకు తగు సూచనలు ఇవ్వడం జరిగింది. అలా డెలివరీస్ కూడా వాళ్ళు ఇక్కడికి తీసుకురావాలి గైనకాలజిస్ట్ ద్వారా. ఒకవేళ నార్మల్ అయిపోతే ఇక్కడ అంటే అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి.
ఇంప్రూవ్ చేయడానికి మనం ఇంతకుముందు గతంలో మాదిరిగానే మనకు నెలకు 300 డెలివరీలు అయ్యేవి ఇప్పుడు చాలా తగ్గిపోయినాయి. దానికి తగు సూచనలు ఇచ్చేసి యాక్షన్ ప్లాన్ ప్రిపేర్ చేయడం జరిగింది. ప్రతి ఒక్క ప్రెగ్నెంట్ని కూడా చాలా కేర్ఫుల్గా చూసి తగిన జాగ్రత్తలు తీసుకుంటూ డెలివరీకి తీసుకురావాలని చెప్పి సూచనలు ఇవ్వడం జరిగింది. అట్లాగే దీంతోపాటు నాన్ కమ్యూనికేబుల్ డిసీజెస్లో హైపర్ టెన్షన్, డయాబెటీస్ సర్వే అన్నది ఇప్పుడు వచ్చే నెల నాటికి కంప్లీట్గా సర్వే జరిగిపోవాలి. అట్లాగే ప్రతి MLHP దగ్గర సబ్ సెంటర్ లెవెల్లో కూడా ఆ కేసులన్నీ కూడా గుర్తించి హైపర్ టెన్షన్, డయాబెటీస్, క్యాన్సర్, రకరకాల క్యాన్సర్స్ ఏవైతే ఉన్నాయో oral cancer, breast cancer and cervical cancer, prostate అట్లాంటి అన్ని క్యాన్సర్స్ అన్ని గుర్తించేసి తగుగా వాళ్ళకి ట్రీట్మెంట్ కోసం అని తర్వాత ఫెసిలిటేట్ చేయడము, ట్రీట్మెంట్ మెడిసిన్స్ అయినవి ఇక్కడ మనకు అన్నీ అందుబాటులో ఉన్నాయి గవర్నమెంట్లో, ప్రజలు వినియోగించుకునే విధంగా తగు సూచనలు ఇవ్వడం జరిగినది. ఇవి ఈరోజు ఇచ్చిన వాళ్ళ సూచనలు.
నమస్కారం అండి. నేను doctor Tukaram Rathod, district malaria officer. ఈరోజు ఆర్మూర్ డివిజన్ మీటింగ్కి DMHO గారు డాక్టర్ రాజశ్రీ గారు, మరి డిప్యూటీ DMHO Ramesh గారు రావడం జరిగింది. ఈ డివిజన్ మీటింగ్లో మేము డివిజన్ స్థాయి మెడికల్ ఆఫీసర్లకి, మరి పారామెడికల్ స్టాఫ్, సూపర్వైజర్ స్టాఫ్ అందరికీ కూడా ఫైలేరియా పైన అవగాహన కల్పించడం జరిగింది. ఫైలేరియా కేసులు మనకి ఇప్పుడు 1616 ఉన్నాయి మన జిల్లాలో. కొత్తగా కేసులు ఏం కనబడట్లేదు, ఇప్పుడు ఇన్ఫెక్షన్ ఏం లేదు, తగ్గిపోయింది. లెస్ దాన్ 1% మైక్రోఫైలేరియా రేట్ వచ్చింది కాబట్టి మనకి ఫైలేరియా అవార్డు ఇవ్వడానికి సెంట్రల్ గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంది. దానికి గాను కొన్ని రకాల సర్వేలు చేయాల్సిన అవసరం ఉంది. ఆ సర్వేలు ఏ రకంగా చేయాలి అనే దానిపైన అవగాహన కల్పించడానికి డివిజన్ స్థాయి సిబ్బందిని అందరినీ పిలిచి ఈరోజు అవగాహన కల్పించడం జరిగింది. ఫైలేరియాకి సంబంధించిన సర్వే మనకి వచ్చే నెల 18 నుంచి ఫీల్డ్ లెవెల్లో సర్వేలు జరగబోతున్నాయి కాబట్టి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల వారీగా అక్కడ కింది స్థాయి సిబ్బంది అందరికీ ట్రైనింగ్ ఇచ్చుకోవాలి. అట్లాగే కమ్యూనిటీలో కూడా, విలేజెస్లో కూడా ప్రజలందరికీ కూడా దీనిపైన అవగాహన కల్పించి వాళ్ళ తోడ్పాటు సహకారంతో ఈ నైట్ బ్లడ్ సర్వే ఫైలేరియాకి చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి దాని గురించి ఈరోజు మీటింగ్ చేయడం జరిగిందండి. Thank you.